మన పసపు దళము ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు, ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాడులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా.
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
జగనన్న ఇండ్లు అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేందుకు ఈరోజు వారు వారి ఆధ్వర్యంలో మరికొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరు చేరుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, స్వాగతం పలుకుతూ రేపటి నుంచి తెలుగుదేశం నాయకుడిగా, సర్వాయపాలెంలో లీడర్గా, కావలిలో లీడర్గా అందరి నాయకులను కలుపుకొని ఉన్నటువంటి సీనియర్ నాయకులతో మమేకమై వాళ్ళందరి అడుగుజాడల్లో వాళ్ళందరితో కలిసి పార్టీని అభివృద్ధి చేసేదానికి విష్ణుతేజ ఈరోజు తెలుగుదేశం నాయకులైనటువంటి ఇక్కడ స్టేజీ మీద ఉన్న అందరి నాయకులతో ఈరోజు కలవబోయినందుకు, కలిసినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరొక్కసారి నీకు స్వాగతం తెలియజేస్తూ నీకు మమ్మల్ని నమ్మి నీ వెనక మా ఆవుల రామకృష్ణ ఉన్నాడు, నీ వెనక మా వెంకట్రావు ఉన్నాడు, నీ వెనక మా వెంకన్న ఉన్నాడు, నీ వెనక మా సీను ఉన్నాడు, మా వెంకట్రమణయ్య ఉన్నాడు. ఇంతమంది కలిసి పంచపాండవులు ఒక ఒక శ్రీకృష్ణ మామలు వచ్చినా నిన్ను కాపాడుకుంటాం, కావాలి ప్రజలను కాపాడుకుంటాం, కావాలని అభివృద్ధి పథంలో నడుపుతాము. కాబట్టి నీ శుభ పరిణామం విష్ణువు లాంటి నువ్వే మాకు వచ్చావు, నారాయణుడు మా పక్కన ఉన్నట్టే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు అధ్యక్షత వహించినటువంటి ఆవుల రామకృష్ణ గారు, మండల ఉపాధ్యక్షులు వెంకట్రావు గారు, ఎక్స్ సర్పంచ్ వెంకన్న గారు, మన ఉప వైస్ ప్రెసిడెంట్ సీను గారు, వెంకటరమణయ్య గారు, మా వెంకయ్య గారు, విష్ణు తేజతో పలుసు కలిసి పార్టీలోకి వస్తున్నటువంటి సోదరి స్వప్నమ్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులందరూ, ఇంకా పేర్లు నాకు పూర్తిగా పరిచయం లేదు. ఈ దాకా వచ్చేటప్పటికి మీ అందరి పేర్లు కూడా నేను గుర్తుపెట్టుకుంటాను. తప్పకుండా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నన్ను ఆశీర్వదించడానికి, నన్ను గెలిపించేదానికి మీరందరూ కూడా తెలుగుదేశంలో చేరుతున్నారంటే నాకు బాధ్యత పెరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున మీరందరూ కూడా వచ్చింది ముఖ్యంగా నన్ను కావలిలో ఎమ్మెల్యే చేయడానికి. అది నేను తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా గుర్తుపెట్టుకుంటాను. ఏ ఒక్క సమస్య వచ్చినా మీకు అండగా ఉంటానని కూడా మీకు ఒక్కసారి మళ్ళా నేను ప్రామిస్ చేస్తున్నా. ఎందుకంటే మీరు నన్ను చూసి వచ్చారు, నన్ను ఎమ్మెల్యే చేయడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈనాడు కావలిలో ఒక అరాచకమైన పాలన నడుస్తుంది. ఒక మనిషి ఒక మనిషి పార్టీలో చేరాలంటేనే భయపెట్టి భయపెట్టి చేర్చుకునే పరిస్థితికి అవతల పార్టీ వచ్చింది. భయం కాదు, మీ బెదిరింపుకు లొంగం, ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, కావలిలో కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసేదానికి ఎటువంటి భయానికి, భయ ఆందోళనకి లొంగేవాళ్ళం కాదని ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈరోజు వచ్చి నాకు సంఘీభావం చెప్తూ నా సమక్షంలో చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తెలుగుదేశంలో చేరుతున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నా, కావలి చాలా ప్రశాంతమైన కావలిని ఇప్పటికే చాలా ఇబ్బందమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. గౌరవ ఎమ్మెల్యే గారు, దీనికి స్వస్తి పలకండి. ఈ విధమైన పోకడలు, బెదిరింపులు, బెదిరిస్తే బెదిరిపోయటానికి కావలి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మొదట ఉండే వ్యక్తే కావ్య కృష్ణారెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్పాలి వస్తుందంటే, కార్యకర్తల ఇళ్ళకెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా ఫ్యామిలీతో నిద్రపోతుంటే రేత్రి ఇంటి ముందు కార్లు కాపలా పెట్టుకొని కార్లల్లో కూర్చొని ఇంత అవసరమా, నేను ఏమీ చేయకపోయినా నా వ్యక్తిత్వం నచ్చి ఈరోజు చాలామంది పార్టీలో చేరడానికి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడానికి ముందుకు వస్తుంటే నిన్ను చూసి భయపడి నా దగ్గరకు వస్తున్నారయ్యా. ప్రేమను పంచుంటే నీ దగ్గరే ఉండేవాళ్ళు, నీ దగ్గర ఉన్నోళ్ళని కాపలా కాసుకో, అతి త్వరలో నీ లెఫ్ట్ రైట్ కూడా నా దగ్గరికి వస్తున్నారనే విషయాన్ని నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు ఎవరిలో నీ పార్టీ వాళ్ళకి కండవలేసి, ఏ పదవులేని నాయకులకి కండవలేసి పిల్ల పిల్లకాయలకి మేము తెలుగుదేశం నుంచి వచ్చాం రా, ఇద్దరు రోడ్డు మీద నడుద్దాం, నాతో ఎంతమంది నీ దగ్గరకు వస్తారో నా పార్టీ వాళ్ళు నీ దగ్గరికి ఎంతమంది వస్తారో చూద్దాం. ఈరోజు నీ ముఖం చూడడానికి ప్రజలు అసహించుకుంటుంటే మా పార్టీలో పెరిగిన బిఎంఆర్గా అన్నని పెట్టుకుని నడవలేక నువ్వు నడుస్తున్న నువ్వు ఒక నాయకుడివేనా అని అడుగుతున్నా. అక్కడే నువ్వు చచ్చిపోయావు, నీ రాజకీయ పతనం పతనమైంది. నువ్వా ఎమ్మెల్యే పనికిరావు, బిఎంఆర్ అయితే పనికొస్తాడని నువ్వే చెప్పి బిఎంఆర్ని బతిలాడుకొని పార్టీలో చేర్పించుకుంటున్నావంటే ప్రతాప్ రెడ్డి పనికి మాలాడే నేను ఒప్పుకుంటున్నా, కానీ నేనున్నానని చెబుతున్నాడు అంటే నీ స్థితి ఏందో ఇక్కడే అర్థమవుతుంది. ప్రతాప్ రెడ్డి, నీ పతనం ఇక్కడే ఈరోజే స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా మీకు ఒక్కసారి తెలియజేస్తున్నా, నన్ను చూసి ప్రజలు ఓటేయాలి, ఎవరో చెబితే ఓటేయకూడదు. నా క్యారెక్టర్, నా క్యాలిబర్, నా కెపాసిటీ, నా బిహేవియర్, నా కాండక్ట్, నా మోటివేషన్, నా బిహేవియర్, నా ప్లానింగ్ చూసి ప్రజలు ఈ ఇతనైతే కావలికి సేవ చేస్తాడు, కావలికి కాపు కాస్తాడు, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతాడు, కావలి ప్రజలకు అండగా ఉంటాడు, కావలిని శాంతి భద్రతలు ఇబ్బంది లేకుండా కాపాడుకుంటాడు, రైతులను హక్కులు చేర్చుకుంటాడు, రైతులకు ఎల్లవేళ నీళ్లు అందించే దాంట్లో ముందుంటాడు, పారిశ్రామిక వాడలను అభివృద్ధి చేస్తాడు, అన్ఎంప్లాయ్మెంట్తో బాధపడిన నిరుద్యోగులు ఉద్యోగాలు తెస్తాడు, ఇతనే కావలికి సూటబుల్ వ్యక్తి అని ప్రజలు ఎన్నుకోవాలి నాయన. కానీ ఈరోజు నీ పప్పులు చాలక ఆఖరికి మ్యాన్ మాకు ముఖ్యుడైన మా బిఎంఆర్ అన్నని ఈరోజు పంచన చేరి ఆయన నమ్మే, నన్ను నమ్మకపోయినా పర్లే ఆయన నమ్మి ఓటు రమ్మన్నామంటే అక్కడే నా విజయం స్టార్ట్ అయింది, నీ పతనం మొదలైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి కుయక్తులకి, ఇటువంటి పోకడలకి కావ్య కృష్ణారెడ్డి, కావలి తెలుగుదేశం పార్టీ, బిఎంఆర్ రవిచంద్ర, బీదా రవిచంద్ర ఆధ్వర్యంలో ఏ ఒక్కటి కూడా జరగవని కూడా మళ్ళీ మీకు ఒక్కసారి హెచ్చరిస్తున్నా. కార్యకర్తలు కార్యకర్తలుగా చూసుకోండి, ప్రజల్లోకి పోదాం. ఇద్దరు ప్రజలు ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి తిరిగి దండం పెట్టి ఓటు అడుగుదాం.
ప్రజలు నచ్చితే ఓటేస్తారు. భయం ఆందోళన క్రియేట్ చేయటం, భయపెట్టడం, నీకు కరెంటు కనెక్షన్ కట్ చేస్తా, నీ ఇంటికి ముందు ఫెన్సింగ్ వేస్తా, నీ ఇంటి ముందు కరెంటు వాళ్ళ వాటర్ ట్యాప్ తీసేస్తానని బెదిరిస్తే ఒక్క నెల బెదిరించవేమో ప్రతాప్ రెడ్డి, అరవై నెలలు నేను బెదిరించడం స్టార్ట్ చేస్తే అర్థం చేసుకో. ప్రశాంతమైన కావలని ప్రశాంతమైన కావలని ప్రశాంతంగా ఉంచుదాం. మన ఇద్దరి యుద్ధంలో చేతైతే మనిద్దరం పోడాలి తప్ప సామాన్య ప్రజలను బలిపెట్టొద్దు ప్రతాపరెడ్డి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మిత్రులారా, ఇక్కడ యువకులు ఆ సప్పట్లో కొట్టడం కాదు, ఈరోజు మనందరి మీద బాధ్యత ఉంది, మన కావలిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. కావలి ఈరోజు గంజాయి వనంగా తయారైంది. మీరు పోయి కావలిలో మీరు పోయి కావలిలో ఏదన్నా ఒక వస్తువు కావాలంటే ఎతకాలేమో నాకు తెలియదు, కానీ గంజాయి ఎక్కడ ఉందంటే అర నిమిషంలో మన ముందుకు వస్తుంది. అంటే ఎంత స్థితికి కావాలని తీసుకొచ్చారో యువకులైన మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మా జీవితాలు పూర్తవుతున్నాయి. మేము బహుశా ఇంక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటాం, కానీ ఈ కావలిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యువత అందరి మీద ఉంది. అందుకే మీ అందరికీ చెబుతున్నా, ఏమాత్రం ఏమరపాటులో, ఏమాత్రం అలసత్వానికి నా బంధువులు వచ్చారనో నా మిత్రుడు వచ్చాడనో ఆయన చెప్పాడనో ఈ ఒక్క ఓటే కదని మీరు అటువంటి వ్యక్తులకు వేస్తే ఈ తాప కావలి వల్లకాడవుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను కాదు, ఆలోచించండి. ఈరోజు మీరు నిజంగా ఇళ్లలో నుంచి బయటకు వస్తే సాయంత్రం ఇంటికి పోయే లోపల మీరు స్వేచ్ఛగా కావలిలో తిరుగుతున్నారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు స్వేచ్ఛ ఉందా అని అడుగుతున్నా. మీకు ఇబ్బంది వస్తే పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. మీకు అగ్రికల్చర్ పరంగా మీకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఎంఆర్ ఆఫీస్కో లేదా సచివాలయానికి పోతే మీకు న్యాయం జరుగుతుందా అని నేను అడుగుతున్నా. ఎవరబ్బ సొమ్మండి? మనం కట్టిన ట్యాక్సులతో నడిచే ప్రభుత్వం కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి ఏ ఊరికి సంబంధం లేకుండా పేదవాడికి అందరికీ సేవ చేయాల్సిన ప్రభుత్వం కొందరు మంది కొంతమంది యొక్క పక్షాన నిలిచి కొంతమందిని ఎండగట్టడం ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రభుత్వ లక్షణమా? ఇది ఇదేనా మన కావలికి మన పాలకులైన మేము అందించాల్సినటువంటి బాధ్యత? అందరూ మన బిడ్డలే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన తాతలు తండ్రులు, మనంతా బంధువులే. ఈ కావలి నియోజకవర్గ బంధువులైన మనం ఏ ఒక్కడికి ఇబ్బంది వచ్చినా అండగా ఉండాలి, ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా మనం కాపాడుకోవాలని చూడాలి తప్ప రాజకీయ స్వార్థంతో ఈ రోజున కావలిలో చే ప్రతాపరెడ్డి చేసే అరాచకాలకి అండగ అండగట్టాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, భవిష్యత్తులో మీ అందరికీ అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, తెలుగుదేశాన్ని కాపాడుకోవటంలో మేము అందరమే కాదు, మీరు కూడా ముందుకు రావాలి. ఒక రాక్షసుని చంపాలంటే కొన్ని వందల మంది చేతులు వేయాల్సినటువంటి అవసరం ఉందని, కాబట్టి ఈ రోజున మనం ఈ రాక్షస వ్యక్తుల్ని మనం తరిమి కొట్టాలంటే తప్పకుండా తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని కూడా మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మరొక్కసారి విష్ణుతేజకి అభినందన తెలియజేస్తూ, అన్ని వేళలా నీ సహాయ సహకారాలతో నీ ఆలోచన, నీ డైనమికిజం మాకు నచ్చింది. తప్పకుండా నీ సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ పెరిగే దాంట్లో నిన్ను కూడా కలుపుకొని ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you.